చిన్న వర్షానికి కూడా హైదరాబాద్లో ఇళ్లలోకి నీళ్లు రావడం, రోడ్లు మొత్తం నీళ్లు నిండిపోవడం, ప్రయాణానికి చాలా ఇబ్బంది కలగడం, రోడ్లలో నీళ్లు ఉండిన దానివల్ల వెహికల్స్కి ట్రాఫిక్ జామ్ అవడం, ఇలా అనేక రకాల సమస్యలు ఉంటాయి. అనేక సిటీస్లో కూడా ఇదే సమస్య ఉంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే చెరువులు ఆక్యుపై చేసుకోవడం, తర్వాత చెరువులకు వచ్చే కాలువల్ని ఆపేయడం. మరి నీళ్లు వర్షం పడినప్పుడు ఎక్కడ పోవాలి నీళ్లు? అప్పుడు పాత రోజులంతా ఆ కాలువల్లో ప్రవహించి ఈ చెరువుల్లో నీళ్లు ఉంటే ఆ చెరువుల్లో నీళ్లు ఉండిన దానివల్ల గ్రౌండ్ వాటర్ కూడా పెరిగి బోర్లలో నీళ్లు రావడం అన్ని రకాలుగా ఉంటుంది. అలా అనేక రకాలుగా ఈ వర్షపు నీరుని నిల్వ ఉంచేదానికి పోయే మార్గాలను కానీ, నిలవ ఉండేదానికి ప్రవహించేదానికి మార్గాలు, రాజు కాలువలు ఇవన్నీ ఉంటాయి. కాలువల్లో ప్రవహించి చెరువుల్లో ఉంటాయి నీళ్లు. ఇలాంటి వాటిని అన్ని సిటీల్లో రేట్లు పెరిగిన దానివల్ల అనేక మంది కబ్జా చేసి దాన్ని మొత్తం కాలువలు పోనీయకుండా దానిపైన అపార్ట్మెంట్లు కట్టి తర్వాత కమర్షియల్ కడుతున్నారు. పేదవాళ్ళు తెలియని వాళ్ళు వేసుకున్నారంటే పర్వాలేదు, తెలిసి కూడా కమర్షియల్గా యూజ్ చేసేదానికి వాటిల్ని అంటే రకరకాల వ్యాపారాల కోసం వందల ఎకరాలు ఆక్యుపై చేసేసి చెరువులను మొత్తం ఆక్యుపై చేసేసిన దానివల్ల ఈ నీళ్ళు ఎక్కడ ఉంటాయి? ఇంకా బయట రోడ్లలో నిలబడాల్సిందే కదా. కొన్ని కొన్ని అయితే అసలు చెరువులోనే లోపలనే కట్టేసి ఉన్నారు మొత్తం. వీటిని క్లియర్ చేయాలంటే చిన్న పని కాదు. ఒకప్పుడు అనేక రకాల ముఖ్యమంత్రులు ఉన్నా కూడా వాళ్ళు దీనిలో ఎందుకు ఏలుపెట్టలేదు? దీన్ని కానీ పెడితే చిన్న పని కాదు. అందరూ పెద్ద పెద్దోళ్లే ఉంటారు దానిలో. ఆక్యుపై చేసిన వాళ్ళు అంటే వాళ్ళు చాలా బలవంతులు, రాజకీయంగా బాగుండేవాళ్ళు. ఇలా రేవంత్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ వాళ్ళకి చెందిన పల్లంరాజు గారిది కూడా డెమాలిషన్ చేసిన దానివల్ల ఆయన అధిష్టానానికి కూడా ఆయన ఫిర్యాదు చేశారు. ఇలా అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే బలవంతులు, రాజకీయంగా బలవంతులు ఈ వందల ఎకరాలు ఈ చెరువుల్ని కాలువల్ని కబ్జా చేసి ఉన్నారు. పేదవాళ్ళు ఎవరన్నా తెలియకుండా ఎక్కడన్నా కట్టినాటి కొనుక్కొని ఉంటే వాళ్ళకి ఆల్టర్నేట్ చూపించాలా, వాళ్ళకి మాత్రం పగలగొట్టము అని వాళ్ళని చూసి చేస్తామని చెప్తున్నారు. తర్వాత కాలేజీలు కట్టినాటి కూడా కమర్షియలే, పిల్లకాయలు ఉన్నారు కాబట్టి మళ్ళీ వాళ్ళని ఆలోచించి చేస్తామని చెప్తున్నారు. ఇలా ఇది తేనె తుట్టు లాంటిది. దీన్ని కదిలిస్తే అది చాలా పెద్ద రాజకీయ నాయకులు పెద్ద సంక్షోభం ఏర్పడుతుంది. ఇది ఈ డేరింగ్ స్టెప్ ఈయన ఎలా తీసుకున్నాడు, ఇది ఎలా అమలుపరచగలుస్తున్నాడు అనేది చాలా చిన్న విషయం కాదు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు సంక్షేమ పథకాలు చేసినప్పుడు డేరింగ్గా చేశాడు. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన బ్రాండ్ హైదరాబాద్ని నేను కాపాడగలుగుతాను, హైదరాబాద్లో వర్షం పడితే నీళ్ళు నిలబడకుండా చేయగలుగుతాను అనే సంకల్పంతో ఈయన దాన్ని గట్టిగా ప్రయత్నిస్తున్నాడు. కానీ అది చిన్న విషయం కాదు. ఈయనకి ఎంతో రాజకీయ ఒత్తిళ్లు వస్తాయి, ఈయన మీద ఎంతో ప్రెజర్ ఉంటుంది. ఈయన కాంగ్రెస్ పార్టీ అంటేనే వాళ్ళు గ్రూపులు తగాదాలు ఉంటాయి. మెయిన్గా ఈయన సొంత సామాజిక వర్గం వాళ్ళు ఎప్పుడెప్పుడు లాగేద్దామో, 10 మంది పైకి పోతే ఒకడు పోతుంటే 10 మంది 100 మంది లాగేవాళ్లే ఉంటారు. కానీ సమర్థించే వాళ్ళు ఎవరు ఉండరు ఆయన సామాజిక వర్గంలో కానీ ఆయనకు సంబంధించిన పార్టీలో కానీ. ఇదే పని వాళ్ళకి. ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి అప్పుడే ముఖ్యమంత్రి అవుతారని చెప్పని ప్రకటిస్తున్నారు. ఆయన అలాగా ఈయనకి ఎంతో ప్లెజర్స్ ఉంటాయి. ఇదన్నీ ఆలోచించి ఆయన ఏం తెలియనోడు కాదు, చాలా సంవత్సరాల నుండి రాజకీయాల్లో అనేక రకాల విషయాలను చూసినోడు. అయినా కూడా దీన్ని ధైర్యంగా ఎలా నిర్వర్తిస్తున్నాడు. ఆయన కష్టమైనా నిష్టమైనా సరే ఈ హైదరాబాద్ని ఈ నీళ్లు నిలబడకుండా చేసి ఈ చెరువులన్నీ కాపాడి ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఇది మంచి సంకల్పంతో ఇది చేస్తున్నాడు. కానీ ఇది దీనికి ఈయనకి మద్దతు ఎవరిస్తారు? ఈయన సొంత పార్టీ వాళ్ళే ఇవ్వడం లేదు.
బయట పార్టీ వాళ్ళు ఎవరిస్తారు? ప్రజలు ఎంతవరకు మద్దతుగా నిలబడతారు? ప్రజలు అంటే ఈ మంచి పని చేస్తున్నాడు, మన హైదరాబాద్లో వర్షం వస్తే మనం ఇబ్బంది లేకుండా ప్రయాణం చేయొచ్చు, మనకు నీళ్ళు ఇబ్బంది లేకుండా ఉంటుంది ఎండాకాలం. ఎందుకంటే చెరువుల్లో ఫుల్గా నీళ్ళు నిలబడితే అప్పుడు ట్యాంకులు కూడా అన్ని నీళ్లు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా సిటీని కాపాడాలంటే ఇలా పెద్ద పెద్ద కోటీశ్వర్లు ఈ చెరువులంతా ఆక్రమించేసి వీటిని కమర్షియల్గా బాడుగులకి ఇచ్చేసి ఎలా చేస్తున్నారు కదా. ఇలా దీన్ని ఆపాలంటే ఈయన ప్రయత్నానికి ప్రజలందరూ మద్దతు ఉండాలా, లేకపోతే ఈయన ఆపేదానికి చాలా